Hi friends, welcome to my channel Palle Pilusthondhi. ఈ వీడియోలో మనం పాత రోజుల్లో మనం యూజ్ చేసిన బావులు, రకరకాల బావులు ఉండేటివి. చేద బావులు అనేవాళ్ళు, ఊట బావులు అనేవాళ్ళు, మోట బావులు అనేవాళ్ళు. వ్యవసాయానికైతే ఒక రకంగా తవ్వేవాళ్ళు. Hi friends, in this video I'm reminding you about the old village wells which we have used in our childhood. We drink water directly from this well without fear and without filtering also. In those days we didn't have water filters, water purifiers, refrigerators or motors. Nothing is there in those days. We brought cool water directly from the wells. We have used the water. In those days there is no water purifier, there is no filters, there is no electric pumps, nothing is there. We had bath here and our mom said a lot of stories while bathing, and we have discussed with our friends and our uh, brothers and sisters lot of memories with these wells actually. So on those days we directly, there is no bathrooms and all, open bathrooms. We had we had bathing there itself and we enjoyed a lot. Those memories are golden memories. You can cherish those memories. I think so you like this video. అలాగే మన ఇంటి అంటే ఇంటి అవసరాల కోసం ఇంట్లో వాడుకోవడానికి అవసరమయ్యే వరకు ఒక రకమైన బావులు వాడేవాళ్ళు అనమాట. అవి గుండ్రంగా ఉండేటివి. మా ఊర్లో అయితే మేము ఈ పాత బావి, మా చిన్నప్పుడు బావి తవ్వకముందు దీన్ని మా నాన్నగారు, మా మేనమామ, చిన్న మేనమామ కలిసి తవ్వారు. ఇది మా మేనమామ గారి ఇంట్లో ఉందన్నమాట. సో ఇప్పటికి కూడా దీన్ని మేము చెట్లకి వాటికి నీళ్లు పోయడానికి వాడుతున్నాం. ఇది గిలక బావి, అంటే ఒక గిలకని తయారు చేసి, అదో చూస్తున్నారు కదా, గిలకని మీకు నీటిలో కనబడుతుంది. ఆ గిలకకి మనం చాంతాళ్ళు వేసుకొని లేదా ఏమంటారు గోతాలు ఉంటాయి కదా, వాటితో పేడిన తాళ్ళు కూడా యూజ్ చేసి వాడేవాళ్ళు. ఇప్పట్లో అయితే ప్లాస్టిక్ తాళ్ళు అవి వచ్చేసాయి. ఆ రోజుల్లో ఈ బావుల్లో నుంచి స్వచ్ఛ స్వచ్ఛమైన నీరు, అంటే మనం ఫిల్టర్లు అవి వాడకుండా డైరెక్ట్గా ఈ బావిలో నుంచే నీళ్లు తోడుకొని మనం తాగేసేవాళ్ళం. ఎటువంటి ఫిల్టర్ ఉండేది కాదు. అంతేకాకుండా ఈ బావిలో ఎండాకాలం, ఎంత ఎండాకాలం వచ్చినా బావిలో నీళ్ళు చల్లగా ఉండేటి. ఫ్రిడ్జ్లు కూడా అవసరం లేదు అప్పట్లో. ఇప్పట్లో అయితే ఫ్రిడ్జ్లు, టెక్నాలజీలు, మోటార్లు, రకరకాల సబ్మర్సిబుల్ మోటార్లు, పంపులు, చాలా టెక్నాలజీ వచ్చేసింది కదా. అప్పటి రోజుల్లో పంపులు, మోటార్లు ఇవి ఉండేటివి కాదు. మహా అయితే డీజిల్ ఇంజన్లు ఉండేటివి. అవి వ్యవసాయానికి వ్యవసాయానికి బావుల దగ్గర ఆ డీజిల్ ఇంజన్ పెట్టేవాళ్ళు. దాని ద్వారా నీళ్లు పొలాలకి పారించుకునేవాళ్ళు అనమాట, వ్యవసాయానికి వాడుకునేవాళ్ళు. ఇవైతే మన ఇళ్ళలో వాడే బావులు. ఈ బావులు స్వచ్ఛంగా ఉండేటివి. అంతేకాకుండా ఈ బావుల్లో నీళ్లు మేము స్నానం చేయడానికి మేమే పిల్లలం ఎగబడి తోడుకొని మరీ స్నానం చేసేవాళ్ళం. ఒక్కోసారి బకెట్లు పడిపోయేటి, దబర్లు పడిపోయేటి, రకరకాలు. వాటిని తీయడానికి ఊర్లో ఓ పైల్మాన్ ఉండేవాళ్ళు అనమాట, ఈతగాళ్ళు, గజ ఈతగాళ్ళు అనేవాళ్ళం. వాళ్ళు వచ్చి నెలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి బావిలో దిగి చిన్న స్పూన్ కాడి నుంచి అన్నిటినీ నీటిలో దిగి ఏరుకొని వచ్చేవాళ్ళు అనమాట. మీలో కూడా చాలామందికి ఇలాంటి బావులతో అనుభవాలు ఉంటాయి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ రోజుల్లో మనకు వాటర్ ఫిల్టర్లు వచ్చేసాయి. అప్పటి రోజుల్లో అయితే కలుషితం లేని వాటర్ బావుల నుంచే తాగేవాళ్ళం. ఇలా తాగిన వాటరు ఈ ఎప్పటికీ మనకు ఆరా ఆరోగ్యాన్ని అనారోగ్యాలను తెచ్చేది కాదు. ఇప్పట్లో అయితే ఇదే బావి నుంచి మనం వాటర్ తీసి కానీ తోడుకొని తాగితే ఖచ్చితంగా జబ్బులు వస్తాయి. ఇదే ఊర్లో అదే పల్లెటూరులో నుంచి అదే బావి నుంచి తోడుకొని తాగినా కూడా కొంచెం వరకు కలుషితం అయిపోయాయి వాటర్. సో ఇప్పటి రోజుల్లో ఇలాంటి టెక్నాలజీలు వచ్చేసిన తర్వాత, అంటే సబ్బాస్పర్ మోటార్లు, రకరకాల మోటార్లు వచ్చేసాయి. కాబట్టి అప్పటి టెక్నాలజీ చాలా విలువైంది కూడా. ఎంత బాగుందో చూడండి బావి. ఇప్పటికి కూడా ఎప్పుడో ఎనభై రెండులో లోడిందంటే, నేను పుట్టినప్పుడు లోడిందంట ఇది బావి. అప్పట్లో ఊర్లో ఒక పెద్ద బావి ఉండేది. ఆ బావి దగ్గరికి వెళ్ళి అందరూ నీళ్ళు తోడుకొచ్చుకునేవాళ్ళు. అది ఎట్లా ఉండేదంటే, బావి నాలుగు చదరాలుగా ఉండేది. ఒక పొడవాటి మొద్దు కర్ర మధ్యలో వేసేవాళ్ళు అనమాట. దాని మీద కాళ్ళు పెట్టి బకెట్ వేసి తోడుకునేవాడు. గిలకలు ఉండేటివి కాదు, తోడుకునే. ఒక్కోసారి దానిలో పడిపోయిన వాళ్ళు కూడా కొన్ని విషాద సంఘటనలు కూడా ఉండేటివి. సో జాగ్రత్తగా తోడుకోవాలి. ఎక్స్పర్ట్స్ మాత్రమే తోడిచ్చేవాళ్ళు అనమాట ప్రతి ఇంట్లో నీళ్ళకి. అంతేకాకుండా ఈ బావిలో నీళ్ళు డైరెక్ట్గా మనం కుండలో పోసుకొని ఎండాకాలంలో కుండలో నుంచి తీసుకుంటే కూడా చాలా రుచికరంగా ఉండేటివి వాటర్. మినరల్ వాల్యూస్ కూడా చాలా బాగుండేటివి. ఇప్పట్లో వచ్చి ఇప్పట్లో రకరకాల మినరల్ వాటర్లు, ఫిల్టర్లు, వాటర్ ఫిల్టర్లు వచ్చేసాయి, లివి ప్యూరిట్లు వచ్చేసాయి కదా. అప్పట్లో అయితే ఇవి ఉండేటివి కాదు. అంతేకాకుండా అప్పటి రోజుల్లో బాత్రూమ్లు సపరేట్గా ఉండేటివి కాదు, ఓపెన్ బాత్రూమ్సే, ఓపెనే. అంటే పిల్లలం కదా, బయటే బావి దగ్గరే స్నానం చేసే చేసేసేవాళ్ళం అనమాట. నీళ్ళు తోడుకొని, వేడి నీళ్ళు అవి కూడా వాడేవాళ్ళం కాదు. అందులో తెల్లవారుజామున ఈ బావిలో నుంచి నీళ్లు తోడుకుంటే వెచ్చగా, గోరు వెచ్చగా ఉండేటి, చల్లగా అయితే ఉండవు.
ఇప్పటికి కూడా ఈ బావిలో గోరువెచ్చగానే వాటర్ దొరుకుతాయి. అంతేకాకుండా దీంట్లో కొన్ని పిచ్చుకలు, కొన్ని విషాద సంఘటనలు అంటే పిచ్చుకలు గూళ్ళు పుట్టే పెట్టేటివి. అవి కరెక్ట్గా వానాకాలం వచ్చేసరికి పిల్లలు పిల్లలు పిగులుతాయి కదా, ఆ టైంలోకి వచ్చేసరికి బావిలో నీరు కొద్దిగా ఊరి పైకి వచ్చేసరికి ఆ పిల్లలు ఒక్కోసారి చనిపోయేటివి. అవి చూడడానికి చాలా బాధాకరం అనిపించేది. సో వాటి కోసం ఏం చేసేవాళ్ళం అంటే మేము కొంత వాటర్ని తోడేస్తూ ఉండేవాళ్ళం ఎప్పటికప్పుడు, అవి చనిపోకుండా ఉండడానికి కోసం మేము చూసినంత వరకు. అయినా కానీ అలాంటివి జరిగేటి. పిచ్చుకలు ఏం చేస్తాయంటే ఈ రాళ్ళ సందుల్లో గూళ్ళు పెట్టేస్తాయి అన్నమాట. I hope మీ అందరికీ ఇలాంటి అనుభవాలు ఎన్నో ఉండుంటాయి అనుకుంటున్నాను. పాత రోజుల్లో అంటే నై ఎయిటీస్ నైంటీస్లో ఇలాంటి బావులు వాడకాలు ఉండేటి. మీకు ఎంతమందికి ఇలాంటి అనుభవాలు ఉన్నాయో కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని జ్ఞాపకాలు అంటే నైంటీస్ మన పాత రోజులు, బాల్యంలో చేసిన రకరకాల ఆటలు, అలాగే మనం వ్యవసాయం ఎలా చేసేవాళ్ళం, మనం వ్యవసాయ పిల్లలుగా ఉన్నా కూడా వ్యవసాయంలో ఎలాంటి సహకరించేవాళ్ళం పెద్దలకి, ఇలాంటి ఎన్నో అనుభవాలని మీ ముందుకు ఖచ్చితంగా తీసుకొస్తాను. ఇలా తీసుకురావడం ద్వారా మీరు ఒకసారి మరిచిపోయిన పాత రోజుల్లోకి మీరు ఎలా ట్రావెల్ చేసి ఆ మధురానుభూతులను ఒకసారి మైండ్లో మీరు అలా ఒకసారి నెమరు వేసుకునేదానికి ఇది సహాయపడుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా పాత రోజుల్లో మనం ఈ బావిల దగ్గరే డైరెక్ట్గా స్నానాలు చేసేవాళ్ళం. మనకు స్నానాలంతా ఇక్కడే చేసి చేపించేవాళ్ళు. అమ్మలు, అమ్మమ్మలు, నానమ్మలు ఎన్ని స్టోరీస్ చెప్పేవాళ్ళు. అంతేకాకుండా మనం పక్క పిల్లలతో, అలాగే మన ఫ్రెండ్స్తో, మన బ్రదర్స్తో, సిస్టర్స్తో ఎన్నో కథలు, ఎన్నో ముచ్చట్లు ఈ బావి దగ్గర ఉండేటివి. అవి చాలా మధురానుభూతులు, నాకు ఇప్పుడు కూడా గుర్తున్నాయి. స్నానాలు చేయడానికి లైఫ్ బాయ్ సోపు వాడి స్నానం చేపిస్తూ అమ్మ కళ్ళల్లోకి పోతే ఆ ఏడుపులు రకరకాలు గుర్తున్నాయి. I think మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching. Please subscribe my channel.